ఒకే దేశం ఒకే ఎన్నిక సంచలన సంస్కరణ అని బీజేపీ రాష్ట్ర నాయకురాలు సోమారపు లావణ్య అన్నారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే అంశంపై మంగళవారం సాయంత్రం గోదావరిఖనిలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సమావేశానికి సోమారపు లావణ్య ముఖ్య అతిథిగా హాజరై పలువురు నాయకులతో కలిసి మాట్లాడారు. దేశమంతటా ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం వలన ఖర్చు తగ్గడంతో పాటు సమయం ఆదా అవుతుందని అన్నారు. జమిలి ఎన్నికలు నిర్వహించడం వలన ఒక ప్రాంతపు ఎన్నిక ఫలితాలు మరో ప్రాంతంపై ప్రభావితం చూపకుండా ఉంటాయని సూచించారు. తరచూ ఎన్నికలు కొనసాగుతున్న నేపథ్యంలో అభివృద్ధి కుంటుపడుతుందని పేర్కొన్నారు. ఒకే ఎన్నిక వల్ల ప్రలోభాలను సైతం అరికట్టవచ్చునని సూచించారు.
అయ్యుండి మరి కండువలు లేకుండా మరి ఇలాంటి ప్రోగ్రామ్ డిస్కషన్ని ప్రజల్లోకి తేవాలని ఒక కాన్సెప్ట్ని మరి ఒకే దేశం ఒకే election, one nation one election. మొట్టమొదటిగా ఇది ఇప్పటిది కూడా కాదు, ఇంతకుముందు వక్తలందరూ కూడా చాలా బ్రహ్మాండంగా మాట్లాడి మరి డిబేట్ మనం అందరం కూడా ఎవరైతే ఇంటలెక్చువల్స్ ప్రొఫెషనల్స్ ఉన్నామో ఈ యొక్క సబ్జెక్ట్ని మనలో నింపుకొని మరి రేపు మనలో ఉన్న సొసైటీలో దీని గురించి చర్చించాల్సిన అంశాన్ని మరి ఇంత బాగా మాట్లాడి ముందుకు తీసుకెళ్తారని తెలియజేసుకుంటూ మరి మన గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి గారు మోదీ గారి యొక్క అధ్యక్షతన మనం చూస్తున్నాము చట్టసభల్లో ఎన్ని సవరణలు జరిగాయి. ఒకే చట్టం ఒకే దేశం, అలాగే 33% రిజర్వేషన్, 370 ఆర్టికల్ రద్దు, ఇలా చెప్పుకుంటూ పోతూ కూడా దేశంలో ఉన్నటువంటి మనకు తెలియని కూడా సంస్కరణలు చేస్తూ వచ్చారు. మరి మొన్నటి చూసినటువంటి ఏదైతే పాకిస్తాన్ యుద్ధంలో ఒక మహిళలకు పెద్దపీఠం వేసి మరి దేశ పురోగతిని, దేశ మహిళలకు ఎంత పెద్దపీఠం వేశారనేది కూడా మన కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నారు. మరి రేపు రాబోయే తరం కూడా మరి ఇంతే మంచిగా ఉండాలి, అభివృద్ధి ఎంత ముఖ్యమో సంస్కరణలు కూడా అంతే ముఖ్యమని ఉద్దేశంతో ఇలాంటి సంస్కరణలు మనతో చర్చించి దేశ ప్రగతికి ఉపయోగపడేలాగా మోదీ గారి ఒక నేతృత్వంలో మనందరం కూడా నడుస్తున్నాము.
జరగాలి. ఈ దేశంలో ఈ చర్చ జరగడం వల్ల లాభం ఏంటిది, నష్టం ఏంటిది అనే ఒక అంశం మీద ఈరోజు యావత్ భారతదేశం మీద వన్ నేషన్ వన్ ఎలక్షన్ మీద చర్చ జరుగుతూ ఉన్నది. ఈ చర్చ ఎందుకు జరుగుతున్నది, అసలు ఎందుకు ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ పెట్టాల్సిన అవసరం ఏమున్నది, దీనివల్ల లాభ నష్టాలు ఏంటిది అనేది ఒకసారి మనం మాట్లాడుకుందాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత వన్ నేషన్ వన్ ఎలక్షనే జరిగింది. స్వాతంత్రం తర్వాత మనం నిర్వహించుకున్న ఎలక్షన్స్లో పార్లమెంటు అలాగే అసెంబ్లీ ఎలక్షన్స్ ఒకటేసారి నిర్వహించుకున్నాం. ఇక్కడున్న పట్టణ పుర ప్రముఖులకు దాదాపుగా 50% వాళ్ళు అసెంబ్లీకి పార్లమెంటుకు ఒకటేసారి ఎలక్షన్స్కి ఓటు వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఆ పరిస్థితి ఇప్పుడు ఎందుకు లేదు? మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత జమిలీ ఎలక్షన్స్ చేసినప్పుడు 90 కోట్ల ఖర్చు వచ్చింది. మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో 1,43,000 కోట్ల ఖర్చు ఎలక్షన్ మీద ఒక పార్లమెంట్కే అయింది. ఖర్చు ఎందుకు పెరిగింది? అప్పటికి ఇప్పటికి వ్యత్యాసం ఏంటిది? అంటే ఒక జమిలీ ఎలక్షన్ జరిగితేనే ఖర్చు పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది అనేది కాసేపు పక్కన పెడదాం. మరి ఎట్లా పెరిగింది? ఇప్పుడు కొత్తగా వచ్చిన రాజకీయ పార్టీలు ఎన్ని? అప్పుడు అభ్యర్థులు ఎంతమంది, ఇప్పుడు అభ్యర్థులు ఎంతమంది? ఇది కూడా పక్కన పెడదాం కాసేపు. మరి ఖర్చు ఎట్లా పెరుగుతున్నది? ఖర్చు ఏ రకంగా పెరుగుతున్నది? ఖర్చు పెరగడం ఒక ఖర్చే నష్టమా? ఈ జమిలీ ఎలక్షన్ వలన ఒక ఖర్చుతోటే భారమా అంటే కాదు. ఖర్చుతో పాటు డెవలప్మెంట్ కూడా ఆగుతున్నది. ఖర్చు ఎక్కువైపోతా ఉన్నది. ఖర్చు ఎట్లయితుంది? అభ్యర్థులు పెరిగిండ్రు, బ్యాలెట్ పేపర్లు పెరిగినాయి, ఎలక్షన్ ప్రాసెస్ పెరిగింది, అధికారులు పెరిగిండ్రు, పోలీస్ బలగాలు పెరిగినాయి. ఇదంతా ఒక ప్రాసెస్. సగటున ఈ ఒక్కరోజు ఈ మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో మన ఒక ఓటర్ మీద 1,1400 రూపాయలు ఖర్చు పెట్టింది ఎలక్షన్ కమిషన్ ఒక పార్లమెంట్ ఎలక్షన్. 1400 రూపాయలు మన ఒక్కరి మీద ఖర్చు పెడితే దేశం మొత్తం మీద ఎంత ఖర్చు కావాలి?
అయితే హిందువులం ఇంతమంది ఉండగా కూడా మనకు సరైన అవగాహన లేకనా, లేకుంటే గత పాలకులు మనను ఏ రకంగా చిత్రీకరించారు అంటే మనది మనకే చెందనటువంటి పరిపాలన చేసిండ్రు. మన యొక్క గత పాలకుల యొక్క చరిత్రను చూస్తే మనకే సిగ్గేస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క చరిత్రను దాచిపెట్టుకొని ఇప్పుడు మన 10-11 సంవత్సరాల నుంచి వెళ్ళి బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఈ చరిత్రను బయటకు తీయడం జరిగింది. ప్రజల్లో కూడా ఈ యొక్క వాట్సాప్లలో కావచ్చు, మిగతా వాటిల్లో మనకు అందరికీ తెలుస్తుంది ఏది ఎవరు ఏం చేశారు, అసలు గాంధీ ఏం చేశారు, నెహ్రూ ఏం చేశారు, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తున్నాయి. కనుక ప్రతి ఒక్కరం కూడా మనం హిందువులం ఒక తాటి మీదకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ సమావేశంలో బీజేపీ నాయకులు పెద్దపల్లి రవీందర్, శివాజీ, స్వామి, లక్ష్మీ నర్సయ్య, నారాయణ, శేఖర్, నవీన్, రవి, శ్రీను పటేల్ తదితరులతో పాటు లాయర్లు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.